मे रुदेछ मे रुदेछ रुदेछ माथामा छ कसैले आउँदैन छैन नवर पर पर भेटिँला तम्बो तम्बो मा पुलिस आउँछ आउँछ न म विश्वास होला हो हेलो 아 네. 네, 네. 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 네.

బాలా సుబ్బారావు గారు భార్యా కూతురు ప్రారంభించినటువంటి విషయం రైలు పట్టాల మీద సుబ్బారావు గారు సేవ ఇంట్లో భార్య కూతురు సవం అంతా రాజీపేట నియోజకవర్గాన్ని కాక ఆంధ్రప్రదేశ్ అంతా చేసింది ఇక్కడ భూముల గురించి భూభోగం గురించి గతంలో మనం చెబుతూనే ఉన్నాం రికార్డును తారుమారు చేసి ఆ రికార్డులు తారుమారు చేసినందుకు లబ్ధి పొందే ప్రయత్నం చేశారు నిన్న మేము హైదరాబాద్ విజయవాడలో మీటింగ్లో ఉన్నాం మీటింగ్లో ఉండగానే ఈ విషయం తెలుస్తానే పార్టీ అధినాయకత్వం ఇమీడియట్గా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వనుంది పెద్దలు పార్టీ అధ్యక్షులు నరసింహారెడ్డి గారు కిరణ్ గారు రమణ గారు మన సంఘటరూ కలిసి ఇక్కడికి వచ్చి జరిగినటువంటి వాస్తవాన్ని రాష్ట్ర పార్టీ దృష్టికి తీసుకురావడం జరిగింది దాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ విజయవాడలో ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది దాన్ని వక్రీకరిస్తూ రెండు వేల పదహైదులోనే రికార్డులు తారుమారైపోయి పదిహేనులోనే రికార్డులను మార్చేశారని చెప్పేసి స్థానిక నాయకులు స్టేట్మెంట్ ఇచ్చారు వైసీపీ నాయకులు రెండు వేల పదిహేడులో రికార్డు తారుమారైంటే రెండు వేల పంతొమ్మిది ఇరవైలో రైతు భరోసా వాళ్ళ అకౌంట్ ఎలా పడింది సుబ్బారావు గారి అకౌంట్లో రైతు భరోసా పడింది రెండు వేల పదిహేడులో రికార్డు మారిపోయింటే రెండు వేల పంతొమ్మిది ఇరవైలో రైతు భరోసా ఎలా వచ్చిందని చెప్పేసి రాజంపేట తెలుగుదేశం తరఫున పార్లమెంట్ తరఫున రాష్ట్ర పార్టీ తరఫున ప్రయత్నిస్తున్నాం ఏ అధికారులు అయితే వాళ్ళు ఎంత స్థాయిలో ఉన్నా సరే వారిని తక్షణం ఉద్యోగం నుంచి తీసేయాలని చెప్పి తొలగించాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం మళ్ళీ పేరు మీద ఆ ఉన్నటువంటి బిడ్డను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని చెప్పేసి నేను ఇట్నే గ్యాస్ లీకేజ్ వచ్చి విశాఖపట్నంలో ఎక్కడినో విశాఖపట్నంలో చనిపోయినటువంటి వాళ్ళకు ఒక్కొక్కరికి కోటి రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది ఇప్పించింది ఇక్కడ ముక్కరికి అదే న్యాయం చేసి ఈ కుటుంబంలో చనిపోయినటువంటి ముగ్గురికి అంత ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి తెలుగుదేశం తరఫున డిమాండ్ చేస్తాం తర్వాత ఆ బిడ్డకు భరోసాగా ఇప్పుడే మనం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినారు ఆయన ఇచ్చినటువంటి నేను మధ్యలో నాకు చెప్పినటువంటి విషయం బిడ్డకు పూర్తి సహకారాన్ని అందించి ఆమె జీవితంలో సెటిల్ అయ్యేంత వరకు తెలుగుదేశం బాధ్యత తీసుకుంటారని చెప్పేసి చెప్పారు అదే విషయాన్ని ఆ బిడ్డకు ఇప్పుడు వినిపించారు అంటే డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారి మాటలు కూడా ఆ బిడ్డ వినింది తెలుగుదేశం పార్టీ వాళ్ళ కల్చర్ ఉంటుంది ఇప్పుడు వాళ్ళే పార్టీ ఈ ఏ ఏళ్ళే పార్టీ అనేది కాదు ఒంటిగా నిలుచుకున్నటువంటి ఆ బిడ్డను తెలుగుదేశం పార్టీ తల్లి తండ్రిగా చూసుకొని ఆమె సెటిల్ అయినంత అయ్యేంత వరకు జీవితంలో సెటిల్ అయ్యేంత వరకు ఆమె బాధ్యతను తెలుగుదేశం పార్టీ పూర్తిగా తీసుకుంటుంది వ్యక్తిగతంగా కూడా నేను వస్తానే అమ్మాయికి మాట్లాను ఆమె పూర్తి చదువు వరకు కూడా నా బాధ్యత కూడా తీసుకుంటానని కూడా నేను చెప్పాను ఈ ఇప్పుడు పరిస్థితుల్లో ల్యాండ్ ఏపీ రెవెన్యూ బోర్డు స్టాండింగ్ ఆర్డర్స్కు విరుద్ధంగా చట్టాలు తెచ్చి ఒక డిప్యూటీ తహసీల్దార్ యాడర్ అంటే విఆర్ఓలు విఏఓలు ప్రమోట్ అయిన వాళ్ళు ఆ భూమును సెటిల్ చేసే అధికారాన్ని వాళ్ళకి ఇచ్చారు దాని మీద అప్పీల్ పోయేదానికి కోర్టులో మున్సిపల్ మ్యాజిస్ట్రేట్ కోర్టు పరిధి లేదు వారి మీద తహసీల్దారు తహసీల్దార్ మీద ఆర్డీఓ ఆర్డీ మీద కలెక్టర్ సిసిఐ మీద పెట్టారు అందువల్ల సామాన్యులు భూములు దక్కించుకుంటారని చెప్పేసి మేము అనుకోవటం లేదు సామాన్యులకు ముప్పు వస్తుంది తెలుగుదేశం ప్రభుత్వం వస్తామని మొత్తం ఈ చట్టాన్ని పూర్తిగా రద్దు చేసి యాజ్ పర్ బిఎస్ఓనే ల్యాండ్ టైటిల్స్ అని ఉండే విధంగా చేస్తామని చెప్పేసి నేను ఈ సందర్భంగా సుబ్బారావు గారి ఇంట్లో తెలుగుదేశం పార్టీ తరఫున నేను మీకు చెప్పడం జరుగుతున్నది ఈ కొత్త యాక్ట్లన్నింటిని పూర్తిగా రద్దు చేసి పాత యాక్ట్తోనే భూ సంరక్షణ జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ వారి కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేసుకుంటూ వారి కుటుంబానికి కావలసినటువంటి సహకారాన్ని తెలుగుదేశం పార్టీ తరఫున వ్యక్తిగతంగా కూడా మేము ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ చాలా కోసం థ్యాంక్ యూ థ్యాంక్ యూ